అందులో చాలా హీనమైన పరిస్థితి ఏంటంటే ఒక మహిళగా ఉండి ఒక మహిళా ఉద్యమరాలని కూడా నేను తెలుసుకోలేకపోయాను బీయింగ్ అన్ హిస్టరీ స్టూడెంట్ అది ఇంకా అవమానకరం సో సార్ చెప్పిన తర్వాత నేను వెళ్ళి గూగుల్లో సర్చ్ చేసిన తర్వాత చాక్కలి ఐలమ్మ అనే పర్సనాలిటీ ఎంత గొప్ప వ్యక్తి ఎంత పెద్ద పేరు ప్రతిష్ట ఉన్న వ్యక్తి అనేది తెలుసుకున్న తర్వాత ఐ రియలీ ఫిల్ టేమో అని ఏంటిది తెలుసుకోకుండా ఉన్నాము అందుకు ఒక రకంగా ఏంటంటే అంటే నేను నేను బ్యాచులర్స్ చేసింది కూడా హిస్టారికల్ స్టడీస్ మాస్టర్స్ చేసింది కూడా హిస్టారికల్ స్టడీస్లోనే అది ఇంకా అవమానకరం ఎందుకంటే మన హిస్టరీలో చాలా అన్టోల్డ్ స్టోరీస్ ఉన్నాయి అన్సంగ్ హీరోస్ ఉన్నారు అన్సంగ్ వారియర్స్ ఉన్నారు వాళ్ళంతా చేసింది ఏదో మామూలు ఒక రోజు రెండు రోజులు ఉద్యమం కాదండి పోరాటం కాదండి అదంతా చాలా పెద్ద యుద్ధం చేశారు ఎందుకు వాళ్ళ గురించి అంతా మనకు తెలియలేదు అసలు ఎందుకు అలాగా అలాగా టోటల్గా కనుమరువు అయిపోయారు నాకు ఇంతవరకు అయితే అర్థం కాలేదు నాకు సార్ ఈ క్యారెక్టర్ గురించి నెరేషన్ ఇచ్చినప్పుడు నేను వెళ్ళి చదువుకున్నాను మొత్తం అప్పుడు నాకు ఇవన్నీ తెలిసి వచ్చింది కొంతవరకు అయితే నాకు అవగాహన వచ్చింది అంటున్నారు కానీ ఇందాక అనుశ్రీయ గారు మాట్లాడినప్పుడు కూడా ఏమంటున్నారు అంటే ఆవిడ ప్రిపేర్ అయ్యానంటే ఎక్కడ లేదంటున్నారు దీని గురించి ఎక్కడ ఇన్డెప్ అవునండి రైట్ థింక్ అవునండి కానీ నాకు నేనెందుకు అది షేమ్గా ఫీల్ అవుతున్నానంటే నాకు ఈరోజు ఇంద్రజ అనే ఈ పర్సనాలిటీ ఈ వ్యక్తి నా దగ్గర ఏదైతే ఉందో ఆ పేరు కానివ్వండి నా దగ్గర ఉన్నటువంటి డబ్బులు కానివ్వండి ఆస్తులు కానివ్వండి ఏదైనా కూడా కానివ్వండి అవన్నీ ఈ హైదరాబాద్ మట్టి నాకు ఇచ్చినది ముఖ్యంగా ఒక ఏమంటారు మన తెలుగు ప్రేక్షకులు తెలుగు వాళ్ళు నాకు ఇచ్చినది కనీసం వీళ్ళ గురించి కూడా మనకు తెలియకపోయింది కదా నేను ఇక్కడే ఈ ఈ ఇదిలోనే పాత హైదరాబాదు చూశాను ఇప్పుడు తెలంగాణ చూస్తున్నాను ఆంధ్ర చూస్తున్నాను కానీ కనీసం మనం ఎక్కడైతే బ్రతుకుతున్నామో ఎక్కడైతే మనకు బ్రతుకుతరి ఉందో వాళ్ళ గురించి కూడా తెలుసుకునే ఒక ఆలోచన మనకు రాలేదు వాళ్ళ గురి వాళ్ళలో ఉన్న ఇలాంటి వీర నారి మళ్ళీ మహిళగా నేను ఉండి ఒక మహిళ లీడర్ గురించి నాకు తెలియలేదంటే అది ఎంత ఇదండి అది చెప్పాను నేను కోర్స్ హిస్టరీ గురించి తెలుసుకోవాలంటే రోజు మనం తెలుసుకుంటూనే ఉండొచ్చు కనీసం మనం బ్రతుకుతున్న గడ్డ మీదైనా ఆ బ్రతుకుతున్న మట్టి మీదైనా ఏం జరిగిందన్నది తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందండి